ప్రపంచం దీనిని ప్రేమకు ప్రతీకగా చెబుతుంది. కానీ నిజం అంత సులభం కాదు. తాజ్ మహల్ పేరు వెనుక దాగి ఉన్న రహస్యాలు మీరు విన్న చరిత్రకు పూర్తిగా విరుద్ధం. చాలామంది చరిత్రకారులు చెబుతున్నారు, ఇది షాజహాన్ కట్టినది కాదు, ఇది అసలు తేజో మహాలయ అనే శివాలయమని. మొఘల్ రికార్డుల్లో తాజ్ మహల్ గురించి దశాబ్దాల పాటు ఒక లైన్ కూడా లేదు. గోడలపై శిలాశాసనాలు హిందూ మూలాన్ని సూచిస్తున్నాయి. ఇంత పెద్ద సత్యాన్ని ఎందుకు దాచారు? ఎవరికోసం ఈ అబద్ధం కొనసాగిస్తున్నారు? ప్రపంచం దృష్టిని ఆకర్షిస్తున్న ఈ అద్భుత స్మారక చిహ్నం వెనుక ఉన్న అసలు చరిత్రను బయటకు తీసుకురావాల్సిన సమయం వచ్చింది. అసమానతలు. తూర్పు మరియు పడమరల నుండి పాలమరై తాజ్ను ఎదుర్కొంటున్న రెండు భవనాలు డిజైన్, పరిమాణం మరియు ఆకారంలో ఒకేలా ఉన్నాయి. అయినప్పటికీ తూర్పు భవనం ఇస్లామిక్ సాంప్రదాయం ద్వారా కమ్యూనిటీ హాల్గా వివరించబడింది. అయితే పశ్చిమ భవనం ఒక మసీదుగా చెప్పబడింది. పూర్తిగా భిన్నమైన ప్రయోజనాల కోసం ఉద్దేశించిన భవనాలు ఎలా ఒకేలా ఉంటాయి? ఇది షాజహాన్ తాజ్ ఆస్తిని స్వాధీనం చేసుకున్న తర్వాత పశ్చిమ భవనాన్ని మసీదుగా ఉపయోగించారని రుజువు చేస్తోంది. ఆసక్తికరంగా భవనాన్ని మసీదుగా వర్ణించడంలోని మినార్ లేదు. ఆ రెండు ఒకేలా ఉండే భవనాలు తేజోమహాలయ ఆలయ స్థల సముదాయం యొక్క ఒక జత స్వాగత మండపాలు. రెండు పార్శ్వాలలో కొన్ని గజాల దూరంలో రెండు నక్కర్ఖానాలు అలియాస్ డ్రమ్ హౌజ్లు ఉండడం ఇది ఇస్లాంకు భరించలేని అసంబద్ధత. డ్రమ్ హౌస్ సమీపంలో ఉండడం వల్ల పశ్చిమ అనుబంధం మొదట్లో మసీదు కాదని సూచిస్తోంది. దీనికి విరుద్ధంగా హిందూ దేవాలయం లేదా రాజభవనంలో డ్రమ్ హౌస్ తప్పనిసరి, ఎందుకంటే ఉదయం మరియు సాయంత్రం హిందూ పనులు సంగీత మధురమైన స్వరాలతో ప్రారంభమవుతాయి. సంగీతం ఇస్లాంకు వ్యతిరేకం. జాలక ఆవరణలో ముంతాజ్ సమాధి ఉన్న ప్రదేశాన్ని గతంలో తేజలింగం ఆక్రమించింది. ఇది శివుని శిలా ప్రాతినిధ్యాన్ని కలిగి ఉంది. దాని చుట్టూ 5 పెరాంబ్యులేటరీ మార్గాలున్నాయి. పాలమర జాలక లోపల మరియు చుట్టూ లేదా సమాధి గది చుట్టూ ఉన్న విశాలమైన పాలమర గదులలో కాని పాలమర వేదికపై లేదా ఎర్రటి రాతి ప్రాంగణంపై బహిరంగ ప్రదేశంలో పెరాంబ్యులేటర్ మార్గంలో రంధ్రాలు ఉండడం హిందువులకు కూడా ఆచారం. తాజ్మహల్లోని పెరాంబ్యులేటర్లో ఇటువంటి రంధ్రాలు ఉన్నాయి. తాజ్మహల్లోని గర్భగుడిలో ఇప్పటికీ హిందూ దేవాలయాల మాదిరిగానే వెండి తలుపులు మరియు బంగారు రైలింగులు ఉన్నాయి. దీనికి ముత్యాల వలలు మరియు పాలమర జాలకలలో నింపబడిన రత్నాలు కూడా ఉన్నాయి. ఈ సంపద యొక్క ఆకర్షణే అప్పటి జైపూర్ పాలకుడు నిస్సహాయుడైన సామంతుడు జైసింగ్ నుండి షాజహాన్ తాజ్మహల్ను స్వాధీనం చేసుకునేలా చేసింది. పీటర్ ముండి అనే ఆంగ్లేయుడు ముంతాజ్ మరణించిన ఒక సంవత్సరం లోపనే ఆమె సమాధి చుట్టూ బంగారు పట్టెలు పొదిగిన కంచెను చూసినట్లు అంటే 1632లో నమోదు చేశాడు. తాజ్మహల్ నిర్మాణం 22 సంవత్సరాలుగా జరుగుతుంటే ముంతాజ్ మరణించిన ఒక సంవత్సరంలోపే పీటర్ ముండి ఖరీదైన బంగారు కంచెను గమనించి ఉండేవాడు.
భవనం ఉపయోగం కోసం సిద్ధంగా ఉన్న తర్వాతే భవనంలో అటువంటి ఖరీదైన ఫిక్స్చర్లు ఏర్పాటు చేయబడతాయి. బంగారు కంచె మధ్యలో శివలింగం స్థానంలో ముంతాజ్ సమాధిని అంటుగట్టారని ఇది సూచిస్తోంది. తదనంతరం బంగారు కంచెలు, వెండి తలుపులు, ముత్యాల వలలు, రత్నాల పూరణం మొదలైనవన్నీ షాజహాన్ ఖజానాకు తరలించబడ్డాయి. ఈ విధంగా తాజ్మహల్ స్వాధీనం చేసుకోవడం మొఘలులు హిందూ సంపదను దోచుకోవడానికి ఒక చర్యగా మారింది. దీని ఫలితంగా షాజహాన్ మరియు జైసింగ్ల మధ్య పెద్ద వివాదం చెలరేగింది. ముంతాజ్ సమాధిపైన ఒక గొలుసు వేలాడుతోంది, దానిపైన ఇప్పుడొక దీపం వేలాడుతోంది. షాజహాన్ స్వాధీనం చేసుకునే ముందు ఆ గొలుసులో బంగారు నీటికుండ ఉండేది, దాని నుండి నీరు శివలింగంపై కారుతూ ఉండేది. తాజ్ మహల్లోని ఈ పూర్వపు బిందు బిందు హిందూ సాంప్రదాయమే శీతాకాలం పూర్ణమి దినాన ముంతాజ్ సమాధిపై షాజహాన్ ప్రేమ కన్నీరు పడుతుందనే ఇస్లామిక్ పురాణానికి దారితీసింది. అసంబధలు సుత్తి కథ కూడా ఒక కట్టుకథ. మొదటిది, షాజహాన్ సమాధిని ప్రారంభించడంలో ఉదారంగా, విలాసంగా ఖర్చు చేశాడని చెప్పబడుతున్నప్పుడు ఏ తాపీ మేస్త్రి అయినా అతని పట్ల ఎందుకు ద్వేషం కలిగి ఉండాలని ఎవరూ అడగడం లేదు. రెండవది, ఒక తాపీ మేస్త్రి అయినా చక్రవర్తితో వేడి మాటలు మాట్లాడుకునే అనుమతి అతనికి ఉండదు. ఇద్దరి మధ్య ఏదైనా వాదన ఉండి ఉన్నా తోటలో నిలబడిన షాజహాన్ మరియు 24 3 అడుగుల ఎత్తులో ఉన్న గోపురంపైన కోపంగా ఉన్న కోతిలాగా ఉన్న తాపీ మేస్త్రి మధ్య ఉండదు. ఇంకా కోపంగా ఉన్న తాపీ మేస్త్రి చేసే శక్తివంతమైన సుత్తి దెబ్బ కూడా గోపురంలో కొంచెం పగుళ్లు కూడా కలిగించదు. ఎందుకంటే గోపురం గట్టి పాలమరతో కప్పబడిన 13 అడుగుల మందం కలిగిన గోడను కలిగి ఉంది. సుత్తిదెబ్బ మరియు కన్నీటి చుక్క కథలు రెండు వాస్తవాలు ఆధారంగా మోసపూరితమైన ఇస్లామిక్ కల్పన. వాటిలో ఒకటి మనం ఇప్పటికే గమనించాం. హిందూ సాంప్రదాయంలో శివలింగంపై వేలాడిన కుండ నుండి నీరు చుక్కలు కారుతూ ఉంటాయి. రెండవ వాస్తవం ఏమిటంటే షాజహాన్ స్వభావంతో అతి చాదస్తుడు స్వాధీనం చేసుకున్న తాజ్మహల్ను ఇస్లామిక్ సమాధిగా మార్చడానికి తన స్వంత ఖజానా నుండి పైసా కూడా ఖర్చు చేయడానికి ఇష్టపడలేదు. అతని సైనికులు ఆగ్రా నగరం మరియు పరిసరాల నుండి వచ్చిన కార్మికులను కత్తితో గురిపెట్టి లేదా కొరడాతో కొట్టి చుట్టుముట్టేవారు. హిందూ విగ్రహాలను బయటకు తీయడం, ఖురాన్ చెక్కడం, అంటుగట్టడం మరియు తాజ్ మహల్లోని 7 అంతస్తులను 5 అంతస్తులను మూసివేయడం వంటి వాటిలో సంవత్సరాలుగా అలాంటి బలవంత శ్రమను ఉపయోగించారు. సంవత్సరాలుగా జీతం లేకుండా పనిచేయవలసి రావడంతో కార్మికులు తిరుగుబాటు చేశారు. గర్విష్ఠుడైన షాజహాన్ వారి చేతులను నరికివేయడం ద్వారా వారిని శిక్షించాడు.
మరుగుదొడ్లు, టాయిలెట్స్. తాజ్మహల్ ఒక ఆలయ భవనంగా ఉద్భవించింది. దీనిలో అనేక పొడి, చెత్తాను శుభ్రం చేసే తరహా టాయిలెట్లు ఉన్నాయి. ఇవి సామాన్య సందర్శకులకు తెలియకుండానే లాక్ చేయబడ్డాయి మరియు నిరోధించబడ్డాయి. ఇది ఇస్లామిక్ సమాధి అయితే దీనికి టాయిలెట్లు ఉండేవి కావు. ట్రెజరీ వెల్, మసీదు అని పిలువబడే ప్రదేశం మరియు డ్రమ్ హౌజ్ మధ్య బహుళ అంతస్తుల అష్టభుజి బావి ఉంది. దీని మెట్లు నీటి మట్టాన్ని చేరుకుంటాయి. ఇది హిందూ దేవాలయాల్లో సాంప్రదాయ ఖజానా బావి. ట్రెజరీ సిబ్బంది పై గదులలో తమ కార్యాలయాన్ని కలిగి ఉండేవారు. ట్రెజరీ పెట్టెలను దిగువ అపార్ట్మెంట్లలో ఉంచేవారు. వృత్తాకార మెట్లు ఉండడం వల్ల చొరబాటుదారులు నిధిని చేరుకోవడం లేదా గుర్తించబడకుండా లేదా తప్పించుకోవడం కష్టతరం చేసింది. ప్రాంగణాన్ని ముట్టడించే శత్రువుకు అప్పగించాల్సి వస్తే ఆ నిధిని బావిలోకి నెట్టివేసి విజేత నుండి దాచివేయవచ్చు మరియు ఆ స్థలాన్ని తిరిగి స్వాధీనం చేసుకుంటే రక్షించడానికి సురక్షితంగా ఉంటుంది. ఇంత విశాలమైన బహుళ అంతస్తుల బావి కేవలం సమాధి కోసం అనవసరం. చనిపోయిన ముంతాజ్కు ఇంత గొప్ప భారీ బావి అవసరం లేదు. జీవించి ఉన్న ముస్లిం కూడా అంత నీటిని ఉపయోగించడు. ఖననం తేదీ తెలియదు. షాజహాన్ నిజంగా తాజ్మహల్ను ఒక అద్భుత సమాధిగా నిర్మించి ఉంటే చరిత్ర ఆమెను తాజ్మహల్లో ఉత్సవంగా ఖననం చేసిన తేదీని నిర్దిష్టంగా నమోదు చేసి ఉండేది. అటువంటి తేదీని ఎప్పుడూ ప్రస్తావించలేదు. ఈ ముఖ్యమైన తప్పించిన వివరాలు షాజహాన్ పురాణాన్ని యొక్క అసత్యాన్ని నిర్ణయాత్మకంగా బయలుపెడతాయి. ముంతాజ్ మరణించిన సంవత్సరం కూడా తెలియదు. ఇది 1629, 1630, 1631 లేదా 1632 అని రకరకాలుగా ఊహించబడింది. ఆమె యొక్క అద్భుతమైన ఖననం చేయవలసి వస్తే ఆమె మరణించిన తేదీ ఊహాగానాలకు సంబంధించినది కాదు. 5000 మంది స్త్రీలతో నిండిన అంతఃపురంలో మరణించిన తేదీలను ట్రాక్ చేయడం కష్టం. స్పష్టంగా ముంతాజ్ మరణించిన తేదీ చాలా చిన్న సంఘటన కాబట్టి ప్రత్యేక శ్రద్ధకు అర్హని కాదు. అప్పుడు ఆమె ఖననం కోసం తాజ్మహల్ ఎవరు నిర్మిస్తారు? రికార్డులు లేనందున షాజహాన్ పాలనలో తాజ్మహల్ నిర్మాణంలో 20,000 మంది కార్మికులు 22 సంవత్సరాలు పనిచేసినట్లు భావిస్తున్నారు. ఇది నిజమైతే షాజహాన్ కోర్టు పత్రాల్లో design drawings, labour muster rolls కుప్పలు, రోజువారీ ఖర్చు షీట్లు, ఆర్డర్ చేసిన మెటీరియల్కు బిల్లులు మరియు రసీదులు అందుబాటులో ఉండేవి. అటువంటి కాగితపు ముక్క కూడా లేదు. ఆతాంగి ముస్లింలు చాలా మంచి చారిత్రకకారులు కాబట్టి అప్పట్లో చాలా పుస్తకాలు రాశారు. ఇది కొంచెం ఆశ్చర్యమేనా? షాజహాన్ కాలంలోని తాజ్ చుట్టూ ఉన్న తోటప్రెక్కల వర్ణనలలో కేతకి, జాయి, జూయి, చంపా, మౌలశ్రీ, హర్షింగార్ మరియు బెల్ గురించి ప్రస్తావించబడింది. ఇవన్నీ వేదదేవతల పూజలో పువ్వులు లేదా ఆకులను ఉపయోగించే మొక్కలు. బెల్లాకులను శివారాధనలో ప్రత్యేకంగా ఉపయోగిస్తారు. శ్మశానవాటికలో మొక్కల నుండి ఫలాలు లేదా పువ్వులను ఉపయోగించాలనే ఆలోచన మానవ మనస్సాక్షికి అసహ్యంగా ఉన్నందున నీడనిచ్చే చెట్లతో మాత్రమే శ్మశానవాటికను నాటుతారు. షాజహాన్ స్వాధీనం చేసుకునే ముందు అది శివదేవాలయమై ఉండాలని తాజ్ తోటలో బెల్ మరియు ఇతర పూల మొక్కల ఉనికి రుజువు చేస్తుంది. హిందూ దేవాలయాలు తరచుగా నదుల ఒడ్డులను మరియు సముద్ర తీరాలలో నిర్మిస్తారు. తాజ్మహల్ యమునా నది ఒడ్డున నిర్మించబడిన వాటిలో ఒకటి. అది శివాలయానికి అనువైన ప్రదేశం. రిషికేష్, ఉజ్జయిని, నాసిక్ మరియు హరిద్వార్ వంటి హిందూ పవిత్ర స్థలాలు నదుల వెంబడి ఉన్నాయి. వెనుక భాగంలో ఒక ఘాట్ ఉండడం సమాధిని కాదు, ఆలయ ప్రసాదాన్ని సూచిస్తుంది. ముస్లిం సమాధి స్థలం అస్పష్టంగా ఉండాలని మరియు ఒక్క సమాధిరాయి కూడా ఉండకూడదని ప్రవక్త మొహమ్మద్ ఆదేశించారు. దీన్ని స్పష్టంగా ఉల్లంఘిస్తూ తాజ్మహల్ నేలమాళిగలో ఒక సమాధి మరియు మొదటి అంతస్తు గదిలో మరొక సమాధి ఉన్నాయి. వీరెండు ముంతాజ్కు ఆపాదించబడ్డాయి. ఆ రెండు సమాధులను వాస్తవంగా షాజహాన్ తాజ్మహల్లో ప్రతిష్ఠించబడిన రెండు అంతస్తుల శివాలింగాలను పూడ్చివేయడానికి నిర్మించాడు. ఉజ్జయినిలోని మహాంకాళేశ్వర ఆలయం మరియు సోమనాథ్ పట్టంలో అహల్యాభాయ్ నిర్మించిన సోమనాథ్ ఆలయంలో కనిపించే విధంగా హిందువులు రెండు అంతస్తులలో ఒకదానిపైన ఒకటి రెండు శివాలింగాలను ప్రతిష్ఠించడం ఆచారం.
నేలమాలిగ సమాధి కూడా నకలి, ఎందుకంటే అది నది ఒడ్డున నేలమట్టం నుండి 2 అంతస్తుల పైన ఉంది. తాజ్మహల్ నాలుగు వైపులా ఒకేలాంటి ప్రవేశద్వారాలు ఉన్నాయి. ఇది చతుర్ముఖి అని పిలవబడే ఒక సాధారణ హిందూ భవన శైలి, అంటే నాలుగు ముఖాలు. హిందూ గోపురం. తాజ్మహల్ ప్రతిధ్వనించే గోపురం కలిగి ఉంది. శాంతి మరియు నిశ్శబ్దతను నిర్ధారించాల్సిన సమాధికి అటువంటి గోపురం అసంబద్ధం. దీనికి విరుద్ధంగా ప్రతిధ్వనించే గోపురాలు హిందూ దేవాలయాల్లో అవసరం, ఎందుకంటే అవి హిందూ దేవతల పూజతో పాటు గంటలు, డ్రమ్లు మరియు పైపుల శబ్దాన్ని గుణించి మరియు పెంచి ఆనందభరితమైన సందడిని సృష్టిస్తాయి. తాజ్మహల్ గోపురం కమల టోపీని కలిగి ఉంది. న్యూఢిల్లీలోని చాణక్యపురిలోని పాకిస్తాన్ రాయబార కార్యాలయ గోపురాలు మరియు పాకిస్తాన్ కొత్తగా నిర్మించుకున్న రాజధాని ఇస్లామాబాద్లోని గోపురాల ద్వారా ఉదాహరించబడినట్లు అసలు ఇస్లామిక్ గోపురాలు బళ్లతై భాగాన్ని కలిగి ఉంటాయి. తాజ్మహల్ ప్రవేశం దక్షిణం వైపు ఉంది. 25/1/2001 నాటి టైమ్స్ ఆఫ్ ఇండియా నుండి షంషాద్ హుసేన్ను ఉటంకించి అన్ని హిందూ దేవాలయాలకి దక్షిణం వైపు డోలుకు ఉండే దక్షిణం వైపు తలుపు కలిగి ఉంటుంది. అది కైలాస పర్వతంపై తెరుచుకుంటుంది. తాజ్ ఇస్లామిక్ భవనమైతే అది పశ్చిమం వైపు ఉండేది. సమాధి అంటే సమాధే, భవనం కాదు. విస్తృతమైన అపోహ భవనాన్ని సమాధిగా తప్పుగా భావించడానికి దారితీసింది. ఇస్లాంను ఆక్రమించిన ప్రతి దేశంలోనూ స్వాధీనం చేసుకున్న భవనాలలో సమాధులు ఏర్పడ్డాయి. కాబట్టి ఇకమీదట ప్రజలు ఆ భవనాన్ని జయించిన భవనాల్లోని సమాధులతో కలిపిన సమాధులతో కలిపివేయకూడదు. తాజ్మహల్ విషయంలో కూడా ఇదే నిజం. కాబట్టి వాదన కొరకు ముంతాజ్ తాజ్ లోపల ఖననం చేయబడ్డారని అంగీకరించవచ్చును. కాని తాజ్ ముంతాజ్ సమాధిపై నిర్మించబడిందని అర్థం చేసుకోకూడదు. తాజ్మహల్ 7 అంతస్తుల భవనం. యువరాజు ఔరంగజేబు షాజహాన్కు రాసిన లేఖలో కూడా దీని గురించి ప్రస్తావించారు. పాలరాయి భవనం 4 అంతస్తులను కలిగి ఉన్నాయి. వీటిలో పైన గోపురంలోపల ఒంటరి, పొడవైన వృత్తాకార హాలు మరియు నేలమాలిగలోని ఒంటరి గది ఉన్నాయి. మధ్యలో 2 అంతస్తుల ఒక్కొక్కటి 12 నుండి 15 రాజప్రసాదాల గదులు కలిగి ఉన్నాయా. నదికి వెనుకగామిన పాలరాయి పునాది కింద ఎర్రని రాయితో చేసిన మరో 2 అంతస్తులు ఉన్నాయి. అవి నది ఒడ్డు నుంచి చూడవచ్చు. 7వ అంతస్తు భూమికి కింద ఉండాలి. ప్రతి పురాతన హిందూ భవనానికి భూగర్భ అంతస్తు ఉంటుంది కాబట్టి నది జీరో స్థాయి. నది ఒడ్డున పాలరాయి పునాదికి వెంటనే కింద ఎర్రని రాయితో చేసిన 22 గదులు ఉన్నాయి. వేటి వెంటిలేటర్లన్నీ షాజహాన్ గోడలతో కట్టివేశారు. షాజహాన్ నివాసయోగ్యం కాని చీకటిగా మార్చిన ఆ గదులను పురాతన శాస్త్ర విభాగం తాళాలు వేసింది. సామాన్య సందర్శకులను వాటి చుట్టూ చీకటిలో ఉంచుతుంది. ఆ 22 గదులు ఇప్పటికీ వాటి గోడలు మరియు పైకప్పులపైన పురాతన హిందూ పెయింటింగ్స్ కలిగి ఉన్నాయి. వాటి నడిభాగంలో సుమారు 325 అడుగుల పొడవు మరియు 8.5 అడుగుల వెడల్పు కారిడారుంది. కారిడార్ రెండు చివర్లలో 2 డోర్ ఫ్రేమ్లు ఉన్నాయి. కానీ ఆ తలుపులను షాజహాన్ కూలిపోయిన ఇటుక మరియు సున్నంతో ఆసక్తికరంగా మూసివేశాడు. షాజహాన్ మొదట సీల్ చేసిన ఆ ద్వారాన్ని చాలాసార్లు సీల్ చేసి మళ్లీ గోడలు కట్టారు. 1934లో ఢిల్లీ నివాసి ఆ ద్వారంపైన ఉన్న ద్వారం నుండి లోపలికి చూశారు. అతనికి నిరాశగా లోపల ఒక హాలు కనిపించింది. అందులో శివుడి తల నరికివేయబడిన మధ్య చిత్రం చుట్టూ అనేక విగ్రహాలు ఉన్నాయి. సంస్కృత శాసనాలు కూడా ఉండవచ్చు. తాజ్మహల్ 7 అంతస్తులను సీల్ తీసి హిందూ చిత్రాలు, సంస్కృత శాసనాలు, గ్రంథాలు, నాణాలు మరియు పాత్రల రూపంలో వివేటి దాసి ఉన్నాయో తెలుసుకోవాలి. మూసివేయబడిన షాపుల దాచిన హిందూ చిత్రాలతో పాటు తాజ్మహల్ భారీ గోడల్లో కూడా హిందూ చిత్రాలు ఖననం చేయబడ్డాయని తెలుసుకున్నారు.
1959 మరియు 1962 మధ్య శ్రీ ఎస్ఆర్ రావు ఆగ్రాలో పురాతన శాస్త్ర సూపరింటెండెంట్గా ఉన్నప్పుడు తాజ్మహల్లోని మధ్య అష్టభుజి గది గోడలో పొడవైన, లోతైన మరియు వెడల్పైన పగుళ్లను అతని గమనించారు. పగుళ్లను అధ్యయనం చేయడానికి గోడలోని ఒక భాగాన్ని కూల్చివేసినప్పుడు రెండు లేదా మూడు పాలరాతి విగ్రహాలు బయటపడ్డాయి. ఈ విషయం దాచబడింది మరియు షాజహాన్ ఆదేశాల మేరకు విగ్రహాలను అవి పొందబర్చిన చోటే తిరిగి ఖననం చేయబడ్డాయి. దీనికి అనేక మూలాల నుండి నిర్ధారణ లభించింది. తాజ్మహల్ ఆన్సిస్టర్లపైన వ్యాఖ్యానం ప్రారంభించినప్పుడు మాత్రమే నేను పైన పేర్కొన్న విషయాన్ని చూశాను. అది మర్చిపోయిన రహస్యంగా మిగిలిపోయింది. తాజ్మహల్ ఆలయ మూలానికి ఇంతకంటే మంచి రుజువు ఇంకేం కావాలి? తాజ్మహల్ షాజహాన్ స్వాధీనం చేసుకునే ముందు అందులో ప్రతిష్ఠించబడిన హిందూ విగ్రహాలు దాని గోడలు మరియు మూసివేయబడిన గదులు ఇప్పటికీ దాచిపెడుతున్నాయి.